नहीं बास कर आपन बोला है एकाला है कि क्या है कि उंगल क्या है कि ఎవరు బ్యాగ్ మనదేలో.
మార్కాపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి 11వ జత రెడీగా ఉండాలి.
అన్న అది 4K video తీసాను, అప్లోడ్ చేస్తున్నానండి.
గౌరవనీయులు కేసీ కెనాల్ ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ Pannuru Ramalinga Reddy గారు మరియు మన రాష్ట్ర న్యాయశాఖ మంత్రి వర్యులైనటువంటి ఎన్ఎండి ఫరూక్ గారి తనయుడు ఫయాజ్ గారు మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి గారు ముగ్గురు కూడా ఈ యొక్క మహానంది మండలం కూటమి నాయకుల ఆహ్వానం మేరకు జత యజమానిని సన్మానించి ఆ యొక్క మహానందీశ్వరుని ప్రసాదాన్ని రైతుకు అందజేసి మెమెంటో జ్ఞాపికను అందజేయవలసిందిగా స్వాగతం.
అప్లోడ్ పెట్టినా అన్న, అప్లోడ్ అవుతుంది.
ఈ జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి బండలాగుడు పోటీల్లో ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి ఎన్ఎండి ఫయాజ్ గారు మరియు Srisailam project committee KC canal project committee chairman Pannuru Ramalinga Reddy గారు మాలపాటి మెమెంటో అందజేసే ప్రసాదాన్ని అందజేయవలసిందిగా ముగ్గురిని కూడా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
రెండు సీనియరే.
జత యజమానిని సన్మానించవలసిందిగా గౌరవనీయులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారి ఆహ్వానం మేరకు కార్యక్రమానికి విచ్చేసినటువంటి KC canal project committee chairman Pannuru Ramalinga Reddy గారు మరియు తెలుగుదేశం పార్టీ యువ నాయకులైనటువంటి ఎన్ఎండి ఫయాజ్ గారు మరియు మాలపాటి పుల్లయ్య చౌదరి గారు కుప్పమ్మ వాస్తవ్యులు జత యజమానిని సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
1,10,000.
ఏడ పోయింది? 7,000 పోలే. చూపించు. ఏడ పోతుంది? 1,00,000 2 లక్షలు చూసా. అడిగి 7,000 చూపించా. ఏడు ఇచ్చాడు, అప్లోడ్ అని చూపించాడు. ఫుల్ వస్తుంది అన్నాడు, ఏం రానే రాలే.
రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. ఒకసారి క్లాప్స్ కొట్టాలి గట్టిగా. శివనాయుడు.
ఇన్నేళ్ళు ఆ తీసాను, మీరు ఎప్పుడూ చెక్ చేయలేదా అట్లాంటి సిమ్ములు?
ఏది? వేరే
వోడాఫోన్ కానీ బిఎస్ఎన్ఎల్ కానీ.
నిరుడు ఎయిర్టెల్ వచ్చింది. నిరుడు ఎయిర్టెల్ వచ్చింది.
అంటే ఇంత స్పీడ్ బిఎస్ఎన్ఎల్ మీద స్పీడ్ వచ్చిందా? హెచ్డి ఇచ్చేమేనా?
హెచ్డి ఇచ్చేమే రాలే.
మీరు ఇచ్చింది 480నే కదా.
రాష్ట్ర యువ నాయకులు ఎన్ఎండి ఫయాజ్ గారు ప్రారంభిస్తున్నారు.
మహానంది న్యూ క్యాటగిరి విభాగంలో చౌదరి చౌదరి.
నెమలిగుల్ల రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నక్కలు ఉన్నాయి. నాలుగో స్థానంలో ఎం ధనుష్ రెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి.
రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఐదో స్థానానికి 11వ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత బయలుదేరు. భోజన సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అంతేలే. మీరు? అవు.
నిన్ను రెండు కొట్టద్దు. 35 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి నిమిషం 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్.
నువ్వు ఏడికి వరకు పోతావు? ఎట్లా పోతావు?
వచ్చావా?
ఒక్కనే వచ్చింది. అట్లా మేలా నీకు బనగానపల్లి కావాలంటే?
ఓ అమ్మా, 30 కిలోమీటర్లు సార్ నాకు అలాగ.
కాదు, నేను ఇట్లా నంద్యాల నుండి బనగానపల్లికి ఇట్లా మేలా.
ఎందుకు నువ్వు?
మన
ఎప్పుడు ఇంకా నువ్వు అట్టయితే ఇట్ట పోకూడదు. పాణ్యము పని అనపలే దగ్గర.
అట్లే మేలా.
నువ్వు ఆలగడ్డ తిరిగి వచ్చి ఈ నుంచి చక్కగా పాణ్యం దగ్గర.
సర్లే, ఆడ నంద్యాలలో నాకు ఇచ్చేసాను బస్ స్టాండ్ అయిపోతానే.
ఏడ
బస్ స్టాండ్ బస్ స్టాండ్ కాడ ఇచ్చిపెడితే, బస్ స్టాండ్ కాడ ఇచ్చిపెడితే డైరెక్ట్ ఎక్కుతా బస్సు సరిపోతా.
వేలకొండ మిట్ట కాడ ఇచ్చిన ఐలూరు పోయి నేను
మూడో స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
జాచేతనా ఎట్ట?
ఆ?
జాచేతనా ఎట్ట?
చిరాకు తగ్గాది.
ఈ పొద్దు ఎవరు వాళ్ళు?
అది.
తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిదవ రౌండ్లో నిమిషం 40, ఒక నిమిషము 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, పుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు.
అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగుతారు. సమయం 3 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. తిరిగి ఈ రౌండ్లో 3 అడుగులు లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. రెండో స్థానానికి 1 నిమిషము 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, చేపుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం, మార్కాపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? సమయం 2 నిమిషాలు.
ఆడెవరు పుట్టిన
జనాలు గట్టిగా కేకలేస్తారు. చివరికి వెళ్ళిపోతే మరి రైతుల్లో ఉత్తేజం రావాలా? కేకలేయాలా? 11వ జత బయలుదేరి రావాలి. 11వ రౌండ్ మీకు సమయం 1 నిమిషం ఉన్నది. 3300 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో స్థానంలో కొనసాగాలంటే చివరికి వెళ్ళి మరల తిరిగి 110 అడుగుల దూరాన్ని లాగాలి. సమయం పూర్తయినది.
పెట్టినాం అయిందా అప్పుడు?
చూసాను ఎన్ని దూరం.
ఎవరు?
నేను చక్రి అన్నారు, చక్రి చక్రి నేల చక్రి ఇంటి ఉన్నాడు.
ఇంటికి చక్రి దీనేమో మనకు సిగ్నల్ లేదు.
ఒకటి 2 దింగాము. ఎవరిది? కొంగరాలు కలుస్తుంది.
12 రూపాయలు.
శ్రీ నెమలిగుళ్ళ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో నక్కా శ్రీనివాసులు, నక్కా వెంకటేశ్వర్లు బ్రదర్స్, చేపుల్లల చెరువు గ్రామం, రాచర్ల మండలం బాధ్యత లాగిన దూరం 3004 స్థానంలో కొనసాగుతున్నాయి. 11 రౌండ్లు తిరిగి 12వ రౌండ్లో 114 అడుగుల 7 అంగుళాల దూరాన్ని లాగడం జరిగింది. 11వ జత వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందట చంద్రబాబు రెడ్డి గారు, గొల్లపల్లి గ్రామం, దువ్వూరు.